వచ్చి కనీసం అక్కడి నుంచి అన్నా సప్లై చేయండి. వచ్చి మీరు రావాలి, ఎక్కడున్నా నలుగురు స్టేజ్ దగ్గరికి వచ్చేయాలి.
Check check. జగమంతా సిద్ధం నీకై.
దయచేసి పోలీస్ వారికి విజ్ఞప్తి, గ్యాలరీ నెంబర్ 3కి సంబంధించి చైర్లు ఎన్నైతే ఖాళీగా ఉన్నాయో అంతమందిని ఒకళ్ళొకళ్ళుగా లోనకు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఒకళ్ళొకళ్ళుగా లోనకు తీసుకోండి, ఆ చైర్లు ఖాళీ ఉన్నంత వరకు. దయచేసి ఒక్క ప్రాంతం నుంచే అలౌ చేయండి అందరినీ. ఒక్కొక్కళ్ళుగా లోనకు తీసుకోండి. దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి, ఒక సైడ్ నుంచి తీసుకోండి. పోలీసు వారికి విజ్ఞప్తి, దయచేసి డయాస్ ఎదురుగా ఉన్నటువంటి గ్యాలరీలో ఖాళీగా కుర్చీలు ఉన్నంత వరకు మాత్రమే వాళ్ళని అలౌ చేయండి. దయచేసి
అది ఓపెన్ చేయొద్దని చెప్పారు, పైనుంచి పంపించండి. ఓపెన్ చేసి అందరినీ కంట్రోల్ చేయలేము. ఒక్కొక్కరిని పైనుంచి పంపించండి గేట్ మీద నుంచి. ఎందుకంటే ఇప్పుడే నేను ట్రై చేస్తాను, ఇప్పటిస్తే మీకు Control ఉంటుంది అన్న.
Check, check. Check, check.
ఇప్పటిస్తారు control ఉంటుంది. చైర్ వేసేసి దాని మీద నుంచి పంపించండి అని చెప్పండి.
Check, check, check. Check, check.
దయచేసి ఖాళీలు, కుర్చీ ఖాళీలు, మీడియా గ్యాలరీ ఇది, దయచేసి ఈ పక్క గ్యాలరీకి వచ్చేసింది, ఇది మీడియా గ్యాలరీ. దయచేసి పోలీసు వారిని వాళ్ళందరినీ కూడా దయచేసి ఆపోజిట్గా కోరుతా ఉన్నాం.
Check.
బాబు, కార్యకర్తలందరూ కూడా సహకరించాలా, కార్యకర్తలందరూ కూడా సహకరించాలా.
Check.
గ్యాలరీ నిండిందని చెప్పండి.
గ్యాలరీ నిండింది, దయచేసి ఎవరు కూడా ఆ గ్యాలరీలోకి రావద్దు, క్లోజ్ చేసేయండి. పోలీసు వారికి విజ్ఞప్తి, దయచేసి క్లోజ్ చేసేయండి, దయచేసి క్లోజ్ చేయండి.